నేషనల్ పోలీస్ అకాడమీలో ట్రైనీ ఐపీఎస్ల శిక్షణా కాలం ముగిసింది. శిక్షణా కాలంలో టెక్నికల్ గా, నాన్ టెక్నికల్ వివిధ రకాల చట్టాల మీద పట్టు సాధించామని యువ ఐపీఎస్లు తెలిపారు. శిక్షణా కాలంలో ఇబ్బందులు పడ్డామని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కసితో లక్ష్యంగా ముందుకు సాగామన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం మరువలేనిదని, శిక్షణా కాలం ఎంతో సంతృప్తినిచ్చిందంటున్న యువ ట్రైనీ ఐపీఎస్ అధికారు అధికారి మనీషారెడ్డితో మా crime correspondent Amarender Reddy face to face చూద్దాం.
పోలీస్ అకాడమీలో ఐపీఎస్ల ట్రైనింగ్ పూర్తయింది. పది నెలల శిక్షణ అనంతరం రేపటి నుంచి వాళ్ళు విధుల నిర్వహణలో ముందుండే ముందుంటారు. అయితే ప్రస్తుతానికి మనకు ఏపీకి తెలంగాణ తెలంగాణకు మొత్తం ఎనిమిది మందిని కేటాయించారు. ఏపీ క్యాడర్కి సంబంధించిన ట్రైనింగ్ ఐపీఎస్ మనీషా రెడ్డి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ట్రైనింగ్ ఎలా పూర్తయింది మేడం, ఎట్లా ఉంది?
So almost eleven months of training అయిపోయింది. మేము ఫస్ట్ వచ్చినప్పుడు we used to have lot of doubts, మేము చేయగలమా ఏంటి అన్నది. బట్ లెవెన్ మంత్స్ అయిన తర్వాత now we are confident, మేము ఫీల్డ్కి వెళ్ళి will be able to do things అని.
ఎలా అనిపిస్తుంది మేడం? అంటే ఒక ఐపీఎస్ అధికారిగా గతంలో ఐపీఎస్ కావాలని మీరు ముందు నుంచే టార్గెట్ పెట్టుకున్నారా, ఎట్లా?
సో ఫస్ట్ నేను సివిల్ సర్వీస్లోకి రావాలి అని చెప్పి ఎప్పటి నుండో నాకు అంబిషన్ ఉండేది. సో వన్స్ వచ్చాక స్టిల్ డౌట్స్ ఉండేది, will be able to do లే లేదా అని చెప్పి. But training has imparted that confidence నా.
అంటే పోలీసింగ్లోకి మహిళలు రావాలంటే కొంత ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. మీరు రాబోయే తరానికి ఏం చెప్తారు ఒక యువ మహిళా ఐపీఎస్ గారు?
సో బేసికల్లీ ఇలాంటి థింకింగ్ ఏంటంటే like it has been enforced అనమాట. But we have to believe in our selves. చుట్టూ చాలానే అనిపిస్తూ ఉంటాయి, బట్ మనం చేయగలం అన్న కాన్ఫిడెన్స్ మనకు ఉండాలి. సో మనల్ని మనం నమ్మాలి, then will be able to do things.
Madam, మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ ప్రాపర్ అంటే ఇదే కాకుండా మిమ్మల్ని మోటివేషన్ ఎవరు చేశారు ఐపీఎస్ అధికారిగా మీరు మారడానికి కారణాలు ఎవరు?
సో మాది నంద్యాల్, కర్నూలు జిల్లా. మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ. అండ్ నేను టెన్త్ వరకు స్కూలింగ్ అంతా నంద్యాలలోనే చేశాను. Then హైదరాబాద్లో నా గ్రాడ్యుయేషన్ అయింది. సో నేను ట్వంటీ నైన్టీన్లో గ్రాడ్యుయేట్ అయ్యాను. అండ్ ట్వంటీ ట్వంటీలో ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చా, అవ్వలేదు. Then second attempt twenty వన్లో ఇచ్చాను, అయింది. అండ్ నేను ఇటు సైడ్ రావడానికి మెయిన్ ఇంపార్టెంట్ అంబిషన్ ఏంటంటే I come from agriculture family, ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. సో నేను అక్కడున్న సిచ్యువేషన్స్ చూసాను అనమాట. సో then helplessness అనిపించింది, we couldn't do anything అని చెప్పి. So that was the main thing that has motivated me.
పదిన్నర నెలల శిక్షణ కాలంలో మీరు నేర్చుకున్నది ఏంటి?
ఫస్ట్ థింగ్ is ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది అంటే మనము ఒక నాలెడ్జ్ బిల్డ్ అయినప్పుడు వస్తుంది. సో ఇక్కడ మాకు అలాంటి నాలెడ్జ్ ఇంపార్ట్ చేశారు. ఎస్పెషల్లీ ఇండోర్స్లో లైక్ లాస్ గురించి నాలెడ్జ్ వచ్చింది. వాల్యూ సిస్టమ్ కూడా మాకు ఇంపార్ట్ చేశారు, లైక్ ఎంత ప్రొఫెషనల్గా మనం ట్యాకిల్ చేయాలి అని చెప్పి. అట్ the same time ఎంత సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు అని, అపార్ట్ ఫ్రమ్ that technology కూడా ఎలా యూస్ చేయాలి అని. సో ఇలాంటి ఆస్పెక్ట్స్ అన్ని పైన నాలెడ్జ్ ఉండడం వల్ల now we are more confident.
అంటే అవుట్డోర్ ఇండోర్ ఆపరేషన్ సంబంధించి ఏ విధంగా ఫీల్డ్లోకి వెళ్ళి నేర్చుకున్నారు, అనుభవం ఏంటి అసలు?
సో మాకు outdoor we used to have route marches, jungle warfare, చాలా అటాచ్మెంట్సే ఉండేవి, like Greyhound attachment and all. So మాకు ఒక ఫీల్డ్ లెవెల్ ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది, like how people do things అని చెప్పి. సో మేము అక్కడ ఉన్నాం వల్ల we got sensitized. So ఫ్యూచర్లో మేము వర్క్ ఫోర్స్తో డీల్ చేసినప్పుడు కూడా ఆ సెన్సిటివిటీ అన్నది మాకు ఉంటుంది.
ముఖ్యంగా ఇప్పటికే ఆ పాత చట్టాలు సిఆర్పిసి, సిపిసి తీసేశారు. బిఎన్ఎస్ చట్టాల గురించి ఏ విధమైన అవగాహన కార్యక్రమాలు కానీ మీకు ఏ విధమైన నేర్పారు అసలు ఏంటి?
సో ఎప్పుడైతే మాకు బిఎన్ఎస్ఎస్ అండ్ బిఎన్ఎస్ ఇంప్లిమెంట్ చేస్తారు అని వచ్చిందో అప్డేట్, then ఇక్కడ మొత్తం laws we we were taught I P C, parallelly మాకు బిఎన్ఎస్ కూడా నేర్పించారు. సో అట్ the end మాకు స్పెషల్ క్లాసెస్ కూడా ఉండేవి, ఎలా ఇంపార్టెంట్ ఫీచర్స్ ఏంటి అని చెప్పేసి. So at the end we got a good idea of both the aspects.
ఏపీలో పుట్టి అక్కడే చదివి ఏపీకి క్యాడర్కి మీరు కేటాయించబడడం ఎలా అనిపిస్తుంది? మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏమంటున్నారు?
So A P allot అవ్వడం చాలా హ్యాపీగా ఉంది and my family is also very satisfied at the end.
ఇది మొత్తంగా యువ ట్రైనీ ఐపీఎస్ మనీషా రెడ్డి చెప్తున్నారు. ఆ, ఏపీలో పుట్టి ఏపీకి కేటాయించబడడం చాలా సంతోషంగా ఉంది. పదిన్నర నెలల శిక్షణ కాలంలో ఇటు బిఎన్ఎస్ చట్టాలతో పాటు సైబర్ నేరాలు వీటన్నిటిపై కూడా అవగాహన నేర్చుకున్నాం, చట్టాలపై ఆ, పూర్తిస్థాయిలో పట్టు సాధించాం. ఇవాళ నుండి ఫీల్డ్లోకి వెళ్తున్నాం, చాలా సంతోషంగా కనిపిస్తుందని కూడా మనీషా రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామరాజుతో అమరేందర్ రెడ్డి, హెచ్ఎం.